రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు శేఖర్, మీరు చూస్తున్నారు SRIMAN agritech channel. ఈరోజు మనము చూస్తున్నటువంటి ఇది ఏదైతే వెరైటీ ఉందో కావేరీ సీడ్ వాళ్ళది బంపర్ అనే ఒక కొత్త రకం. ఇది మార్కెట్లో గత 2 సంవత్సరాల నుంచి మనకు మార్కెట్లో ఉంది. ఈ యొక్క వెరైటీ ఎక్కువ మొత్తంలో రైతులు నాటడం జరుగుతుంది. అదేవిధంగా నేను ఒక ఫార్మర్కి 3 ఎకరాలకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క బంపర్ పైన ఈరోజు ఫీల్డ్ ఏరియా పెట్టడం అనేది జరిగింది. ఆ ఫీల్డ్ ఏరియాలో మేము చూసింది ఏంటంటే ఈ యొక్క వెరైటీ బాగుంది. మనతో పాటు ఆ కంపెనీకి చెందినటువంటి ఎంప్లాయీ ఉన్నారు. అతన్ని అడిగి ఈ యొక్క వెరైటీ గురించి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి, అందరికీ రైతు సోదరులకు నమస్తే.
సార్ మీ పేరు సార్?
నా పేరు బి విజయ్ కుమార్ అండి.
బి విజయ్ కుమార్. మీ పోస్ట్ ఏంటి సార్ కావేరీలో?
నాది కావేరీలో టెరిటరీ సేల్స్ మేనేజర్ అండి.
Sales manager. ఇప్పుడు ఈ యొక్క ఏదైతే కావేరీ కంపెనీలో ఈ యొక్క బంపర్ అనే వెరైటీ ఎక్కువ మొత్తంలో గత పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం ఎక్కువ మొత్తంలో ఈ బంపర్ అనే వెరైటీ పెట్టింది సార్.
అవునండి.
దీని లక్షణాలు ఎలా ఉంటుంది, దీని పంట కాలం ఎన్ని రోజులు ఉంటుంది, దీన్ని పెట్టుకున్నట్టయితే రైతులకు ఎంత దిగుబడి వస్తుంది, వేరే వెరైటీతో పోల్చుకున్నప్పుడు ఈ వెరైటీ బాగుంటుందా లేదా అదర్ వెరైటీతోని దాంతో కంపారిజన్ చేసుకుంటే ఎట్లా ఉంటుంది అనేది మాకు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి సార్. ముఖ్యంగా ఈ యొక్క వెరైటీ ఏ కంపెనీకి సంబంధించింది సార్?
కావేరీ సీడ్స్ కావేరీ సీడ్స్ సంబంధించిందండి.
కావేరీ కంపెనీకి సంబంధించిన వెరైటీ ఈ యొక్క బంపర్ అనే వెరైటీ.
అవును.
దీని యొక్క పంట కాలం అనేది ఎన్ని రోజులు ఉంటుంది సార్?
పంటకాలం 155 రోజులు అండి.
130, 150 నుంచి 160 రోజులు దీని యొక్క పంట కాలం అనేది ఉంటుంది సార్.
55 నుంచి 165 రోజులు. అవునండి.
దీని యొక్క క్రాప్ అనేది ఏ విధంగా ఉంటుంది సార్?
దీన్ని క్రాప్ ఏంటంటే మనకు జడకాపు వస్తుంది. జడకాపు వచ్చి మనకు 60 నుంచి 80% వరకు 5 పచ్చలు వస్తుంది కాయ అనేది ఉంటుంది.
5 పచ్చాలుగా ఈ యొక్క కాయ అనేది ఉంటుంది.
మళ్ళీ వేరే దాంతో కంపేర్ చేసుకుంటే మనది ఏంటంటే ఇది big ball segment.
ఆహా,
Big ball segment అంటే కాయ పెద్ద సైజ్ వస్తుంది.
పెద్ద సైజుగా వస్తుంది
పెద్ద సైజ్ వస్తుంది. మనకు ప్రతి పాయకు గింజలు మినిమం 7 నుంచి 9 వరకు వస్తుంది ఒక పాయ ఒక పచ్చకి.
ఒక్క పాయకు.
దానివల్ల ఏంటంటే మనకు గింజలు అధికంగా ఉండడం వల్ల పత్తి అనేది బరువు వస్తుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే తీయడం అంటే తీత అనేది ఈజీగా ఉంటుంది. అంటే తీయడం మనకు వీళ్ళు కైకిలి వాళ్ళు కూలి వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే తీయడం చాలా ఇబ్బంది అవుతుందని.
తీయనీకి చాలా సులువుగా వస్తుంది అంటారు. అవును, తీయడానికి ఇబ్బంది అవుతుంటుంది
సో మనకు అటువంటి ప్రాబ్లం అనేది ఏం లేదు. సో ఇవన్నీ ఉండడం వల్ల కొద్దిగా బంపర్ అనేది ఎక్కువ మోతాదులో వేసుకుంటున్నారు రైతులు.
వేసుకుంటున్నారు సార్. ఇప్పుడు సుమారుగా ఇది ఒక చెట్టుకు యావరేజ్గా ఎన్ని కాయలు కాస్తాయి సార్?
చెట్టుకి మనకు ఇది బిగ్ బాల్ సెగ్మెంట్ కాబట్టి 90 నుంచి వెళ్ళి 110 120 కాయలు వస్తాయి.
90 నుంచి 110 నుంచి 120 వచ్చిన అంటే ఏరియాలు ఉన్నాయా సార్?
110 110 120 కాయలు కూడా వచ్చినాయి. ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
అంటే సాధారణంగా దీన్ని డబ్బా పత్తి పెట్టుకుంటే బాగుంటుందా, లైన్ పత్తి పెట్టుకుంటే బాగుంటుంది అంటారు సార్?
మనకు డబ్బ పత్తికి సాల్ పత్తికి ఏంటంటే డిఫరెంట్. కొద్దిగా బలం కల్లా భూములు అయితేనేమో డబ్బ పత్తి పెట్టుకోవాలి. కొద్దిగా బలం లేని భూములు అట్లున్న చౌక భూములు అయితేనేమో మనకు సాల్ పత్తి పెట్టుకోవచ్చు.
సాల్పత్తి అంటే రెండు విధాలుగా ఎట్టు పెట్టుకున్నా బాగుంటుంది అంటారు.
రెండు విధాలుగా పెట్టుకోవచ్చు. మనకు వాటర్ ప్రాబ్లమ్, వాటర్ ఉన్నా వాటర్ లేకున్నా ఎక్సలెంట్ వస్తుంది. ఏ నేలకైనా ఇది సూటబుల్. ఇది బాగుంది, అనుకూలంగా ఉంటుంది.
సూటబుల్, ఎలాంటి నేలలో పెట్టుకున్నా అనుకూలంగానైతే ఈ యొక్క వెరైటీ అయితే ఉంటుంది అంటారు సార్.
అవును అవును.
అయితే ఇది ఒక ఎకరాకి దిగుబడి ఎంత వచ్చే అవకాశం ఉంటుంది సార్?
ఇది నాకు లాస్ట్ ఇయర్ నేను ఒక ఫార్మర్కి ఇచ్చిన మన చెన్నూరులో, సర్వపేటలో, ఆయనకి 14 క్వింటాలు వెళ్ళిందండి.
ఒక ఎకరాకి పంట 14 క్వింటాలు.
ఒక ఎకరానికి 14 క్వింటాలు వెళ్ళింది.
అతను ఏమన్నా వాటర్ సోర్స్ ఉందా లేదంటే నార్మల్గా ఇలాంటి చైన్లోనేనా?
నార్మల్ ఇలాంటి చేను నార్మల్
నార్మల్గా ఇలాంటి చైన్లోనే పెట్టినప్పుడు 14 క్వింటాల దిగుబడి అనేది అయితే రావడం జరుగుతుంది.
తీసింది.
ఇప్పుడు దోమలు కానీ ఎక్కువ గిట్లా అటాక్ చేసే అవకాశం గిట్ల ఉందా సార్ అదర్ వెరైటీతో చూసుకున్నప్పుడు?
అయితే మెయిన్ బంపర్కి అసలైన లక్షణం ఏంటిదంటే సక్కింగ్ పెస్ట్ టాలరెన్స్ అంటారు. సక్కింగ్ పెస్ట్ టాలరెన్స్ అంటే మనకు రసం పీల్చు పురుగులు అనేటివి దీనికి తలగవు. ఎందుకంటే దీనికి ఆకుపైన నూకు శాతం అనేది ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంది
నూగు శాతం ఉండడం వల్ల రసం పీల్చు పురుగులు అనేది అటాక్ అవ్వడం చాలా తక్కువ.
అంటే దీని మీద ఆడినప్పుడు అవి గుచ్చుకుంటాయి అంట,
అవి గుచ్చుకోవడం వల్ల మనకు అవి ఆడడం అనేది జరగదు.
జరగదంట. అప్పుడు దాని ద్వారా ఇప్పుడు చెట్టుకు ఎలాంటి రోగాలు
ఇప్పుడు నార్మల్ రైతు ఒక 5 నుంచి 6 స్ప్రేలు చేస్తారు. సో మన దానికి వచ్చేసరికి ఏమైతుందంటే ఒక 2 స్ప్రేలు తగ్గొచ్చు. ఎందుకంటే మనకు రసం పీల్చి సకింగ్ పేస్ట్ మిగులుతుంది.
తగ్గచ్చు. అప్పుడు ఆ డబ్బులు కూడా రైతుకు మిగులుతాయి అంటుండ్రు.
సో అట్లా కూడా రైతుకు లాభమే.
అవును అవును
సో మనం పోయిన కొద్దీ కావేరి అనేది రైతుకి ఎంత మేలు చేయాలనేది చూస్తుంది.
అవును అవును
కొత్త వెరైటీలు, కొత్త వెరైటీలు, కొత్త వెరైటీ. ఎందుకంటే మనకు డబ్బులు అనేది బాగా ఖర్చు అవుతుంది.
అవును.
ఇప్పుడు ఇటు విత్తనాల పరంగా కాకుండా కూడా స్ప్రేల పరంగా కూడా బాగా ప్రాబ్లం అవుతుంది.
అంటే ఇటు పెస్టిసైడ్ కొట్టడం ద్వారా కూడా మందులకు ఎక్కువ ఖర్చు అవుతుంది
సో దానివల్ల మనకు ఈ ఆకుపైన నూగు శాతం ఎక్కువ ఉండడం వల్ల దోమలు అనేది ఎగ్స్ లేడే చేయకుండా ఉంటుంది అన్నమాట.
కొంచెం.
సో ఎగ్స్ లే చేయకుండా మనకి ఇట్లా పెయిన్ బంక్ అనేది కూడా రాకుండా ఉంటుంది. సో దీని ముఖ్య లక్షణం ఏంటంటే రసం పీల్చు పురుగులను తట్టుకుంటుంది.
ఇది ఎక్కువగా రసం పీల్చే పురుగుల నుంచి అయితే తట్టుకుంటుంది.
పురుగులు తట్టుకుంటుంది. అవును.
ఓకే సార్, ఇప్పుడు మనకు విజయ్ సార్ చెప్పిన విధాలుగా మనం చూసుకున్నట్టయితే ఈ కావేరి వాళ్ళ బంపర్ అనే వెరైటీ ఏదైతే ఉందో ఇది ఎవరైతే రైతులు వేసుకున్నప్పుడు పత్తి తీయనికి చాలా సులువుగా వస్తుందని అంటున్నారు. అదేవిధంగా ఏదైతే మనకు కాయ ఉంటుందో 5 పచ్చాలుగా పగిలి రైతుకు ఎక్కువగా దిగుబడి రావడానికి అవకాశం ఉంది అంటున్నారు. దాంతో పాటుగా మనకు దీని మీద 100% అనేది ఎక్కువగా ఉండడం ద్వారా రైతుకు స్ప్రేయింగ్ ఖర్చు అనేది అదనంగా పెట్టేది ఒక 2 నుంచి 3 స్ప్రేలు ఈజీగా తక్కువ అవుతుంది అంటున్నారు. కాబట్టి రైతు సోదరులు ఎవరున్నా వచ్చే సీజన్లో ఈ యొక్క కావేరి వాళ్ళ బంపర్ అనే వెరైటీని నాటుకున్నట్టయితే అధిక దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంది. నేను కూడా నా కౌంటర్ నుంచి ఈ యొక్క బంపర్ అనే వెరైటీని రైతులకు ఎక్కువగా ఇవ్వడానికి ముందుకు రావడం జరుగుతుంది. Thanks ఈ వీడియో చూసినందుకు.
Thanks అండి.